పేదల కంటి వైద్యానికి అండగా శివశక్తి ఫౌండేషన్, శంకర కంటి ఆసుపత్రి పేదలకు కంటి అద్దాల పంపిణీ కార్యక్రమంలో చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. వినుకొండలోని గంగినేని కళ్యాణ మండపంలో శనివారం శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్, జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో కంటి శుక్లాల శస్త్రచికిత్స చేయించుకున్న వారికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి కళ్ళజోళ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీఫ్ విప్ జీవీ పాల్గొని కళ్ళజోళ్లు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ పేదలకు సేవలు అందించడమే తన కర్తవ్యమని, అందులో భాగంగానే కంటి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని అన్నారు. శంకర్ నేత్ర వైద్యశాల ఎంతో విశిష్టమైన సేవలు అందిస్తోందని, అందుకు ఆ బృందం మొత్తానికి అభినందనలు తెలియజేస్తున్నా అన్నారు. పేదల కంటి వైద్యానికి శంకర్ కంటి ఆసుపత్రిలో కలిసి శివశక్తి ఫౌండేషన్ తరపున అందిస్తున్న సేవలు ఎంతో సంతృప్తిని ఇస్తున్నాయన్నారు. 1998లో శివశక్తి ఫౌండేషన్ ప్రారంభించింది మొదలు 28 ఏళ్లుగా ఇలా పేదలకు కంటి ఆపరేషన్లు, విద్యార్థులకు ఉపకార వేతనాలు రూపంలో ఎన్నో విభాగాలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, తన కుమారుడు మనువడి హయామాలో కూడా నిరంతరాయంగా అవి కొనసాగుతాయని తెలిపారు. ఇటీవలే P4లో భాగంగా స్థానికంగా 100 బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్న విషయాన్ని గుర్తు చేశారు. వాళ్ళందరినీ సాధికారత బాటలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. తర్వాత మరో 100 కుటుంబాలను దత్తత తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేరేంటి? సైదా గారు. ఫౌండేషన్ ద్వారా చేయించిన ఆపరేషన్ బాగుంది కదా, మన శివశక్తి ద్వారా. అక్కడ శంకర నేత్ర వైద్యశాల వాళ్ళు బాగా చేశారు కదా. ఇప్పుడు చూడు, బాగా కనపడుతుందా? రెండు కళ్ళు చేయించావు, ఓకే. బాగానే కనపడుతుంది కదా, కళ్ళు బాగా కనపడుతున్నాయి. ఓకే. శుక్లాలు ఆపరేషన్ చేయించుకున్నారు, ఒక్కన్నా రెండు కళ్ళను? రెండు పూర్తయిందా? రెండు ఇప్పుడు బాగా కనపడుతున్నాయి.
ముందుగా మీ అందరి గురించి, మీ యోగక్షేమాల గురించి,
యువ పారిశ్రామికవేత్తలు రాజకీయాల్లో రావాలి, రాష్ట్ర రాజకీయాల్లో ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాల్పంచుకోవాలని చంద్రబాబు నాయుడు గారు పిలుపున మనసులో ఒకటే కోరుకుంది. మన వినుకొండ నియోజకవర్గానికి మంత్రి పదవి రావాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. అది ఇంకా జరగలేదు. కనీసం రెండో టర్మ్లో జరగాలని మనం ఆ విఘ్నేశ్వరుని పూజిద్దాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమం నియోజకవర్గం నాకు జన్మనిచ్చింది. ఈ నేల, ఈ గడ్డంటే నాకు ప్రేమ. ఈ నియోజకవర్గానికి, ఈ జన్మభూమికి ఎంతో కొంత రుణం తీర్చుకోవాలని చెప్పి శివశక్తి లీలా ఫౌండేషన్ స్థాపించారు. ఒక ఛాన్స్ అని చెప్తే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి పొరపాటు పడి గెలిపించారు. అది మాత్రం ప్రజలు మనం మర్చిపోకూడదు. మన ప్రజలు తప్పు చేసినా ఉప్పు చేసినా మన గుండెలో పెట్టుకోవాలి, వాళ్ళు కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉందని నాకు చెప్పాడు. ఆ సంగతి నాకు ఎప్పటికీ గుర్తుంది. అటువంటి మంచి మనిషి మన
ఇచ్చారని ఒక్క రూపాయి కూడా డబ్బులు అడగకుండా శంకర్ నేత్ర వైద్యశాల వాళ్ళు దీనిలో విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నారు. చక్కగా భోజనం పెడుతున్నారు, చక్కగా ఆపరేషన్ చేస్తున్నారు, మీకు మంచి కంటి వైద్యాన్ని అందించి పంపిస్తున్నారు. చాలా హృదయపూర్వక అభినందనలు శంకర్ నేత్ర వైద్యశాల యాజమాన్యానికి, అక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లు, సిబ్బందికి, యాజమాన్య సిబ్బందికి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. పంచేంద్రియాల్లో కన్ను చాలా ముఖ్యమైనది. కన్ను బాగుంటే మన పనులు మనం చేసుకోగలుగుతాం, పక్క వాళ్ళకు కూడా సహాయం చేయగలుగుతాం. అందువల్లనే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించడము, ఈ కంటి వైద్య శిబిరాలని ప్రారంభించడం జరిగింది. ప్రజలకి నిస్వార్థంగా సేవలు అందించాలి మన శివశక్తి ఫౌండేషన్ ద్వారాని ఈ సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశాను. గత 28 సంవత్సరాల నుండి 1998లో శివశక్తి ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు ప్రారంభించాం. పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చాం. ఈరోజు ఇప్పటికీ ఈ 28 సంవత్సరాల నుండి ఈ సేవా కార్యక్రమాలు కొనసాగుతుంది. అంతేకాదు, భవిష్యత్తులో కూడా నా కొడుకు, నా మనమడు కూడా ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారు ఈ ఫౌండేషన్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాజకీయాల కోసం ఈ సేవ చేయటంలా నన్ను 3 సార్లు జిల్లాలో అత్యధిక మెజారిటీతో నన్ను 3 సార్లు గెలిపించారు. ఇక్కడ ప్రజలు నాకు ఎంతో బాధ్యత అప్పచెప్పారు. ఈ నియోజకవర్గ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. ఇంకా మీలాంటి ప్రజలకి, పేద ప్రజలకి ఎంతో భవిష్యత్తులో ఇంకా కొన్ని వేల మందికి, లక్షల మందికి విశిష్టమైన సేవలు చేయాలి అని ఒక సంకల్పంతో శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఒక 100 కుటుంబాలని దత్తత తీసుకున్నాం. యానాది కుటుంబాలు, చెంచులు, ఇలాంటి వాళ్ళని, వాళ్ళకి ఇల్లు లేదు, ఒక సెంటు భూమి లేదు, అలాంటి వాళ్ళని దత్తత తీసుకున్నాం. ఆ కుటుంబాలకి అభివృద్ధి చేసినాక మళ్ళీ తర్వాత ఇంకొక 100 కుటుంబాలు తీసుకుంటాం. అట్లా నిరుపేద కుటుంబంలో ఉన్న వాళ్ళని శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆదుకోవాలి, వాళ్ళకు చెయ్యి అందించాలని చెప్పేసి ఈ P4 Chandrababu Naidu గారు పిలిపించినటువంటి కార్యక్రమం P4 కార్యక్రమాన్ని నిరుపేదరికంలో ఉన్నటువంటి వాళ్ళని ఓ చెయ్యి అందించి వాళ్ళని వాళ్ళ పిల్లల్ని చదివించడానికి, వాళ్ళని అభివృద్ధిలో తీసుకురావడానికి ఈ శివశక్తి ఫౌండేషన్ ద్వారా మన ముఖ్యమంత్రి గారు అప్పచెప్పిన బాధ్యత స్వీకరించాం. 100 కుటుంబాలను దత్తత తీసుకున్నాము. తప్పనిసరిగా ఈ వారి యొక్క అభివృద్ధికి కృషి చేస్తాం. దాంతోపాటు ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు ఒక కన్ను చేయించుకున్న వాళ్ళు భవిష్యత్తులో రెండో కన్ను చేయించుకోవడానికి కూడా ఒక 4 నెలల తర్వాత మళ్ళీ డాక్టర్లు చెప్పినట్టు ఒక 6 నెలల తర్వాత మీరు మళ్ళీ ఇంకో రెండో కన్ను కూడా చేయించుకోవచ్చు. అలాగే భగవంతుడు మీ అందరికీ మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మంచి ఐశ్వర్యాలు ఇవ్వాలని, మీ బిడ్డలకి, మీ మనవళ్ళు మనవరాలకి బాగా చదువు రావాలి, మంచి జ్ఞానం రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
BHARATHA VANITHA TV.